ఓ పక్క నుంచి కాఠ్మాండ్లో అల్లర్లు జరుగుతున్నాయి, హింస జరుగుతోంది, విధ్వంసాలు జరుగుతున్నాయి. అసలు దీని వెనుక ఉన్న కారణాలేంటి? ఇటీవల సోషల్ మీడియా నిషేధం అని భావిస్తున్నారు, ఆ రకంగానే వార్తల్ని రాస్తున్నారు. కానీ అది నిప్పురవ్వ మాత్రమే. నేపాల్ సంక్షోభం వెనుక అసలు కారణాలు చాలా లోతైనవి. ధనవంతులు విదేశాల్లో విహరిస్తుంటే సామాన్య ప్రజలు కనీసం అవసరాల కోసం కూడా పోరాడుతున్నారు. రాజకీయ నాయకులు ప్రజా సమస్యలను పట్టించుకోకపోవడంతో ప్రజలు నిరాశలో మునిగిపోయారు. ఇక రెండు వేల ఇరవైలో ప్రధాని ఓలీ చైనాకు అనుకూలంగా ఉన్నారని ఆరోపణలు వచ్చాయి. చైనా రాయబారి ఆయనపై ప్రభావం చూపిస్తున్నారని, ఒకవేళ అది హనీ ట్రాప్ కూడా కావచ్చని అప్పుడు విమర్శలు కూడా అనుకున్నారు. సో ఈ చైనా ప్రభావం కూడా చాలా పెద్ద ఎత్తున ఉంది. నేపాల్ ఒక పావుగా మారిపోయింది గ్రేట్ గేమ్ ఆఫ్ పాలిటిక్స్ లో అనేది క్లియర్ కట్ గా కనిపిస్తోంది. గతంలో పాకిస్తాన్ లో కూడా ప్రధాని ఇమ్రాన్ ఖాన్ అమెరికా డిమాండ్లకు అస్సలు కాదు అని చెప్పిన వెంటనే పదవిని కోల్పోయారు. ఇక ఆగస్టు ఐదున షేక్ హసీనా అమెరికా వ్యూహాత్మక ప్రయోజనాలను వ్యతిరేకించినందుకు బలవంతంగా పదవి నుంచి దిగిపోయారు. బంగ్లాదేశ్ సంఘటన జరిగిన కొద్ది వారాల్లోనే సెప్టెంబర్ తొమ్మిదిన ఒలి మాయమయ్యారు. నేపాల్లో రాజరికం తిరిగి వస్తుందా లేదా కొత్త నాయకుడే ఉద్భవిస్తాడా అంటే